Medak జిల్లా చేగుంటలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం తనిఖీలు చేపట్టారు. ఉదయం 6 గంటల నుండి ప్రారంభమైన తనిఖీలు 8 గంటల వరకు కొనసాగాయి. ప్రత్యేక తనిఖీలు చేపట్టిన సరైన పేపర్లు లేని 79 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సిఐ వెంకటరాజాగౌడ్, తూప్రాన్ సిఐ రంగాకృష్ణ, చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
केसेस भी बहुत बड़े केसेस रहते हैं, एनडीपीएस बोलते हैं। एनडीपीएस केसेस में आप लोग फंस जाते हैं। तो ये हमको इन्फॉर्मेशन है जो जाके बिहार जाके यूपी जाके वहाँ पूरा पैकेट ला रहे, यहाँ बेच रहे सब लोग। ये ऐसी है, अगर कोई ना कोई, अगर लोग सालों से रह रहे यहाँ, ये इशू है, इसलिए आप लोगों को कुछ भी ये नहीं करना है, ये धंधे में फंसना नहीं आपको, समझ में आया? अगर फंसे तो आप लोग पूरा आपका पूरा फैमिली खानदान सब कुछ ये अंदर ही चले जाएगा। इसलिए आप लोग ध्यान से रहना है। और कोई ना कोई आप ये गांजा ड्रग्स देना बोले तो अगर कोई ना कोई आपकी साथी कि क्या करता, वो करता, मैं वो चले जाता, बैग में रख लेता, वो चले जाता, मैं आके आपको यहाँ पकड़ता। कौन मुसीबत में कौन पड़ते? आप लोग पड़ते, वो चले जाता, वो बाहर रहता। इसलिए वो हरकत भी आप लोग क्या करना, बस कट करना पूरा, किसको भी अलो नहीं करना। अगर रहना सुराना में काम करना, नहीं राधा में काम करना, नहीं जीविका में काम करना, जो काम ही करना है बस, दूसरे काम नहीं करना। दूसरे जो इलीगल जो काम है, जो क्या बोलते हैं वो इलीगल काम बोलते हैं, क्या बोलते हैं हिंदी में? बुरा काम, गैर काम बोलते हैं ना, हाँ बुरा काम, वो गैर काम बुरा काम आप लोग नहीं करना, उसमें फंसना भी नहीं आप लोग। हाँ, अगर फोन करना।
ए भैया साइड पे। అన్నా అన్నా.
ఓపెన్ చేయనా? అది కాదు, అట్లా కాదు.
ప్రాపర్లో ఇవాళ మొత్తము తూప్రాన్ సబ్ డివిజన్ పోలీసు అందరూ కలిసి ఇవాళ మేము ఇక్కడ ఎస్పీ మెదక్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మేము ఇవాళ cordon and search community contact program అనేది చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు ఇది భరోసా ఇవ్వడానికి చేసింది. ఇది ప్రజలకు ఏంటంటే చాలామంది ఏంటంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేటోళ్ళు, కొంతమంది నేరస్తులు, నిందితులు, వీళ్ళందరూ కూడా ఏంటంటే షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది మన ఏరియాలో బయట. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అందరూ రూమ్లలో కిరాయిల పేరుతోటి వాళ్ళు ఏంటంటే ఇళ్లలో వండుకుంటూ షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది. ఈ రకమైన అవేర్నెస్ పబ్లిక్ మనం కలిగించడము, ఎవరైనా అట్లా నేరస్తులు ఎవరైనా ఉంటే గిట్లా ఒక డెటరెన్స్, ఒక భయం అనేది ఉంటుంది. తర్వాత వాళ్ళను సోదా ఆ రకంగా కూడా చేస్తూ పబ్లిక్ని ఏంటంటే మేము కలవడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు అన్ని అపార్ట్మెంట్లు, తర్వాత ఏవైతే ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా సెర్చ్ సోదా చేయడం జరిగింది. తర్వాత పబ్లిక్ని వాళ్ళని ఈ విషయంలో మేము అవేర్ చేయడం, ఎవరైనా కిరాయి బయట వ్యక్తులకు ఇచ్చినట్లయితే వాళ్ళకి సంబంధించిన పూర్తి ఐడి కార్డులు, తర్వాత వాళ్ళకి సంబంధించిన వివరాలు ఉంటేనే ఇవ్వండి. కొంతమందికి నేరస్తులకు ఆశ్రయం ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయం కూడా అందరికీ చెప్పడం జరిగింది. తర్వాత గాంజా, డ్రగ్స్ ఇట్లాంటి వాటిని సప్లై చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పొజిషన్లో కూడా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి అక్రమ కార్యకలాపాలకు కూడా పాల్పడద్దు అనే విషయం కూడా అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఈ వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది. సరైన డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దాదాపు 69 టూ వీలర్స్, తర్వాత 2 ఆటోలు మేము వాళ్ళు సరైన పత్రాలు చూపించకపోవడం, వాళ్ళకి సంబంధించిన ఓనర్షిప్ పర్టికులర్స్ చూపించకపోవడం తోటి వాటిని అన్నింటినీ కూడా మేము ఇవాళ సీజ్ చేసినాము. పూర్తి అంటే వాళ్ళ డాక్యుమెంట్స్ మాకు ఇచ్చేసిన తర్వాత ఒకసారి అన్ని పూర్తిగా ప్రాపర్గా వెరిఫై చేసేసి వాటిని కూడా రిలీజ్ చేయడమా లేకపోతే కోర్టుకు సబ్మిట్ చేయడమా చేస్తాము. ఈ కార్యక్రమం ఏంటంటే నిరంతరంగా కొనసాగుతుంది. కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాము జనాలను ఏంటంటే మేము సీసీ కెమెరాలు పెట్టుకోమని, అదేవిధంగా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మేము పబ్లిక్ దగ్గరకు వెళ్ళి వాళ్ళకున్న సమస్యలు ఏమన్నా ఉన్నాయా, సమస్యలు పోలీసు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా సమస్యలు మా నోటీస్కి ఏంటంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోలేని సమస్యలు కానీ, డయల్ 100కి కాల్ చేసి చెప్పుకోలేని సమస్యలు కానీ ఏమన్నా సమస్యలు ఉన్నాయా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళను అడగడం జరిగింది. దానికి చాలామంది ఒక మంచి ప్రతిస్పందన లభించింది. ఈ రకంగా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా చేయాలని చెప్పేసి చాలామంది పబ్లిక్ కూడా మమ్మల్ని సార్ ఇది ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే పబ్లిక్లో ఒక మంచి ఒక వాతావరణము, మంచి అభిప్రాయం ఏర్పడిపోతుంది పోలీసులు అంటే కూడా అనేది వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేసినారు. మేము ఇదే విధంగా అది కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా ఇదంతా కూడా ప్రజలకు ఒక భరోసా, వాళ్ళలో ఉన్న ఒక భయాందోళనలు పోగొట్టడానికి మా దగ్గరికి ఏమైనా ఇష్యూస్ వాళ్ళు డైరెక్ట్ తీసుకుని రాలేకుంటే ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే పబ్లిక్ని వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అని ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా సబ్ డివిజన్కి సంబంధించిన తూప్రాన్ సిఐ గారు రంగకృష్ణ, తర్వాత రామాయంపేట సిఐ వెంకటరాజ గౌడు, తర్వాత చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి, వీళ్ళ ఆధ్వర్యంలో తర్వాత అందరూ మా సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపు సుమారు ఒక 100 మంది సిబ్బందితోటి, 110 మంది సిబ్బందితోటి ఇవాళ ఈ కార్యక్రమం మేము నిర్వహించినాము. ఇది కంటిన్యూ అవుతుంది. మీ అందరి సహకారం, పబ్లిక్ సహకారం కావాలి. నేరరహిత సమాజము, నేరరహిత మన తూప్రాను, తర్వాత నేరరహిత చేగుంట, ఏది తీసుకున్నా కూడా నేరరహిత సమాజాన్ని మనము అందరూ నేరరహిత.